హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో శ్రావణ మాసం సందర్భంగా అమ్మవారికి ఎంతో ఇష్టమైన గాజుల మాలని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అమ్మవారికి ఈ గాజుల మాల అంటే చాలా ఇష్టం అన్నమాట. అందుకనే ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ గాజుల మాల వేస్తే చాలా మంచిది కూడా. ఈ గాజుల మాలని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి. మాల ప్రిపేర్ చేసుకోవటానికి ముందుగా అయితే గాజులు తీసుకోవాలి. గాజులు చిన్న సైజ్ తీసుకుంటారా పెద్ద సైజ్ తీసుకుంటారా అనేది మీ ఇష్టం. చిన్న సైజ్ తీసుకుంటే ఏంటంటే గాజుల మాల అనేది చాలా ముద్దగా వస్తుంది. పెద్ద సైజ్ తీసుకుంటే చాలా పెద్దగా రౌండ్గా వస్తాయి. నేనైతే చిన్న సైజే తీసుకున్నాను. మీకు ఇష్టమైతే పెద్ద సైజ్ అయినా తీసుకోవచ్చు. అలాగే మనం మాలను తయారు చేసుకోవటానికి కూడా ఒక తాడు అనేది కావాలి కదా. నేనైతే ఈ ఎరుపు కలర్ దారాన్ని తీసుకున్నాను. ముందుగా అయితే ఒక గాజును తీసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా ముడైతే వేసుకోవాలి. ఎందుకంటే గాజులు అనేవి జారిపోకుండా ఉండటానికి ఫస్ట్ గాజుని ఈ విధంగా ముడి వేసుకోవాలి. నేనైతే మొత్తం మూడు డజన్ గాజులు తీసుకున్నాను. అవి కూడా కొత్త గాజులు తీసుకోవాలండి. అమ్మవారికి ఎరుపు కలరు అలాగే పచ్చ కలర్ అంటే చాలా ఇష్టం కాబట్టి ఈ రెండు రంగులతో కలిపి నేను చేస్తున్నాను. ఈ విధంగా ఒక ముడైతే వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్న తర్వాత రెండో గాజుని పెట్టి మొదటి గాజు పక్కన పెట్టుకోవాలి. తర్వాత రెండో గాజు కింద నుంచి పైకి ఈ విధంగా లాక్ అయ్యే విధంగా మనం అయితే దారాన్ని పైనుంచి తీసుకోవాలి. బాగా టైట్గా లాగాలి, లేదంటే మాల అనేది లూజ్గా వస్తుంది, షేప్ కూడా మంచిగా రాదు. మనం రెండు గాజులు ఎరుపు కలరు, రెండు గాజులు పచ్చ కలరు అలా పెట్టుకోవచ్చు, లేదంటే మొత్తం ఎరుపు కలర్తో చేసుకోవచ్చు. మనం ఎలా చేసుకోవాలి అనేది మన మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎంత దగ్గరగా పెడితే మాల కూడా అంతే అందంగా ఉంటుంది, చూడటానికి కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే వేస్తున్న ముళ్ళు కూడా స్ట్రైట్గా రాకూడదండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా క్రాస్గా రావాలి. క్రాస్గా ముళ్ళు వేస్తేనే మాల అనేది మనకి రౌండ్గా వస్తుంది. మొదట కొన్ని గాజులు కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, తర్వాత చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా గాజులన్నీ టై చేసుకోవాలి. మొత్తం గాజులు టై చేసుకున్న తర్వాత చివరి గాజుకి మనం మొదటి గాజుకి ఎలా అయితే ముడి వేసుకున్నామో చివరి గాజు కూడా అలాగే ముడి వేసుకోవాలి, మాల అనేది ఊడిపోకుండా. చివర్లో మనం తగిలించుకోవటానికి వీలుగా తాడును ఉంచుకొని మిగతా దారాన్ని అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదండి, మాల అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు కానీ, లేదంటే ఏదైనా అమ్మవారికి పూజ చేస్తున్నప్పుడు కానీ ఇలా అమ్మవారికి గాజుల మాల వేయండి, చాలా బాగుంటుంది. అలాగే అమ్మవారికి గాజుల మాల అంటే చాలా ఇష్టం. అమ్మవారి ముందు మనం గాజులు పెడుతూ ఉంటాం కదండి, అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.